నమస్కారం. కాళేశ్వరం కమిషన్ స్పీడ్ పెంచింది. పీసీ ఘోష్ ఆధ్వర్యంలో జరుగుతున్న దాన్ని మొన్న మే ముప్పై ఒకటి నాటికి కాళేశ్వరం కమిషన్ పదవీ కాలం అయిపోతే, విచారణ కాలం అయిపోతే, దానికన్నా ముందు పది రోజుల ముందే మళ్ళీ విచారణ కాలాన్ని పెంచుతూ రెండు నెలలకు పొడిగించారు. ఆ తర్వాత వెంట వెంటనే పరిణామాలు జరిగిన పరిణామాలు గమనిస్తే అటు పక్కన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారికి, అట్లాగే ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారికి, ఆనాటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారికి విచారణకు హాజరు కమ్మని నోటీసులు వచ్చాయి. నోటీసులు మొదటి తేదీల ప్రకారం ఐదు ఆరు వాళ్ళు ఉంటే, చివరిగా హరీష్ రావు తొమ్మిది నాడు రావాల్సి ఉంటే దాన్ని కొంచెం మార్చి కెసిఆర్ గారికి పదకొండవ తేదీ నేను రాగలుగుతాను, ఈ ఈ మధ్యాహ్నం రాలేనని చెప్తే దానికి వెసులుబాటు ఇస్తూ పదకొండుకు వాయిదా వేశారు. కనుక రేపు అంటే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదు నాడు ఈటల రాజేందర్ గారు పోతున్నారు. ఆ తర్వాత హరీష్ రావు గారు పోతారు. తర్వాతనే పదకొండు నాడు కెసిఆర్ గారు పోతారు. పోతారా లేదా అని ఒక పెద్ద ప్రశ్న. దానికంటే ముందు ఈ నోటీసులు పంపిన కొద్ది రోజులకే మరి ఈ మధ్యన కవిత లేఖాస్త్రాలు ఇవన్నీ చూస్తున్నాం కదా, ఆమె ఒక దీన్ని ఒక విమ విమర్శగా మార్చుకుంటూ తాను ఇవాళ నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసింది. ఆమె మాటలు ఒకసారి గమనిద్దాం. అంత పెద్ద తెలంగాణ జాతిపిత, తెలంగాణ తెచ్చిన యోధుడు, శూరుడు, వీరుడు, మార్కండు అని చెప్పుకుంటూ ఆయన నోటీసులు పంపుతారా, అభివృద్ధి చేస్తే నోటీసులు పంపుతారా అంటుంది. నోటీసుల్లో ఏముంది చూడకుండా నోటీసులు పంపితే విచారణ రమ్మంటున్నారు. విచారణలో చెప్పాలి ఏం జరిగింది అనేది. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ వేసినప్పుడు దానికి జ్యుడిషియరీ పవర్స్ ఉన్నాయి, వాళ్ళు పిలిస్తే పోవాలి. ఈ ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా న్యాయానికి చట్టానికి అతీతులు ఎవరు కాదు. కనుక విషయం లేకుంటే ఇవన్నీ మాటలు వస్తాయి. నేనేమంటున్నానంటే కెసిఆర్ గారు తప్పు చేసిండా లేదా రుజువైంది ఇప్పుడు కాదు, మిగతా మంత్రులు కానీ లేకపోతే వీళ్ళు కానీ. కనుక కమిషన్ కమిషన్ నోటీసులు ఇచ్చినప్పుడు ఆ నోటీసులు చట్టబద్ధంగా ఉన్నాయా లేవా ఛాలెంజ్ చేయొచ్చు, ఎవరైనా చేస్తారు. కానీ అంత పెద్ద వాడికి ఇస్తారా నోటీసులు, అంత పెద్ద వాడిని పిలుస్తారా పిలుస్తారంటే ఇది కేవలం అతిశయోక్తి, తమను తమని ఎక్కువ ఊహించుకోవడమే. కవిత గారి మిగతా విషయాలు ఎట్లున్నా కూడా ఈయన కెసిఆర్ గారికి నోటీసులు ఇచ్చే విషయంలో ఆమె మాట్లాడుతున్న మాటలు సహేతుకం కావు. వాడు ఆమె కాదు, ఎవరు బీఆర్ఎస్ నాయకులు కానీ తెలంగాణ జాగృతి నాయకులు కానీ ఎవరు మాట్లాడినా అంత పెద్ద వాడికి నోటీసులు ఇస్తారా అంటే పెద్ద చిన్న లేదు, చట్టం ముందు అందరూ సమానులే. దానిలో లీగాలిటీ ఉంటే దాన్ని కొట్లాడుకోవచ్చు, డిఫెండ్ చేసుకోవచ్చు, దాని మీద చేసుకోవచ్చు. ఇక నోటీసుల విషయానికి వస్తే కాళేశ్వరం కమిషన్, మనకు కాంగ్రెస్ కమిషన్ అని విమర్శ ఇవన్నీ ఉన్నాయి. రాజకీయంగా ఎన్నైనా చేయొచ్చు, కానీ నేను కూడా కమిషన్ గురించి కొన్ని విషయాలు తప్పు పట్టిన సందర్భాలు ఉన్నాయి.
గతంలో మనకు ఏదైతే భద్రాద్రి యాదాద్రి విద్యుత్ కేంద్రాల మీద వేసిన కమిషన్ ఏదైతే నరసింహారెడ్డి గారు ఉన్నారో వారు తీర్పు చెప్పడం మొదలే, అంటే విచారణ సమయంలోనే ప్రెస్ మీట్ పెట్టడం, అది మనం కాదన్నాం. దాని మీద సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, దాన్ని పక్కగా తప్పించింది, కొత్త వారికి ఇచ్చారు. ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చి కూడా రెండు మూడు నెలలు అవుతుంది. ఇంతవరకు మరి కొండంద వెలుకను పట్టారా ఏం చేయాలో తెలియదు. ఇక కాళేశ్వరం కమిషన్ విషయానికి వస్తాము. కాళేశ్వరం కమిషన్ ముగ్గురికి, ఇద్దరు మంత్రులు, ఒక మాజీ ముఖ్యమంత్రికి, ఇద్దరు మాజీ మంత్రులు, ఇద్దరు ఒక మాజీ ముఖ్యమంత్రికి నోటీసులు పంపింది. ఆ నోటీసులలో సాక్ష్యంగా రమ్మన్నారా లేకపోతే అవినీతి పరులను రమ్మన్నారా, నోటీసులు ఏం పేర్కొన్నారో చూడకుండా మనం మాట్లాడలేం. కానీ మొత్తం నోటీసు ఈ విషయంలో ఎంక్వైరీ జరుగుతుంది, దీనికి రమ్మనే వేగంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. పంపిండ్రు. ఆ నోటీసులకు సమాధానాలు ఎట్లా తయారు చేసుకోవాలి, బై ఓరలా లేకపోతే రిటర్న్ స్టేట్మెంట్ ఇస్తారా, ఇవన్నీ వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఇప్పటికే కొంత గందరగోళం మధ్యన ఇప్పుడు గతంలో ఉన్న సఖ్యత లేదు కదా. ఉదాహరణకు ఆనాడు ఉన్న బీఆర్ఎస్ మంత్రివర్గంలో ఉన్న ఈటల రాజేందర్ గారు పార్టీ మారిండు, తర్వాత ఒకసారి ఓడిపోయిండు, ఒకసారి గెలిచిండు. ఇవాళ పార్లమెంట్ మెంబర్గా రాష్ట్రంలో బీజేపీ పార్టీ తరఫున ఉన్నారు, మల్కాజ్గిరి పార్లమెంట్ మెంబర్గా. మరి ఆయన ఇవాళ ప్రభుత్వానికి, అప్పటి ప్రభుత్వానికి ఇప్పుడు పార్టీకి వ్యతిరేకం కదా బీఆర్ఎస్కి. కనుక ఆయన ఏం చెప్తారు అంటే సంతకం పెట్టమన్న కాడ పెట్టినా అంటాడా, నేను ప్రభుత్వం ఆదేశిస్తే నిధులు ఇచ్చిన అంటాడు, అంతకంటే ఏం చెప్తారు? కనుక నేను కమిషన్లు తీసుకున్నా, కమిషన్లు ఇచ్చారు, నేను తీసుకున్నాను, అందరికి పంచానంటే ఎవరు చెప్పరు కదా. కానీ ఈటల రాజేందర్ గారి పరిమితమైన సాక్ష్యం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత హరీష్ రావుకి వచ్చేవరకల్లా కొంత వివరంగా సా ఒక అడిగే ప్రశ్న ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ప్రశ్నలలో మరి గతంలో తమ్మిడిహెట్టి నుంచి ఎందుకు మార్చారు, మారిస్తే ఏం జరిగింది, నిర్ణయం ఎవరు తీసుకున్నారు, ఎక్కడ నిర్ణయం చేశారు, క్యాబినెట్ నిర్ణయం ఉందా, అసెంబ్లీ తీర్మానం ఉందా, ఇట్లా ఇవన్నీ కూడా లీగల్గా ఉన్న సమస్యలు అడగవచ్చు. అట్లాగే చివరిలో ఈ అన్నిటికీ మీరే కదా బాధ్యులట, అంతా మీరే చేశారు అని అధికారులు ఏదో చెప్తున్నారు, మంత్రులే చెప్తున్నారు, మరి కెసిఆర్ గారు మీరేం చెప్తారని కెసిఆర్ గారిని అడుగుతారా? అడిగితే ఆయన ఏం చెప్తారు, నాకేం బాధ్యత లేదు అని. నా ఉద్దేశం అయితే ఏ ప్రభుత్వం అయినా శాశ్వతంగా ప్రభుత్వాలు ఉంటాయి, పార్టీలు ఉండవు. వ్యక్తులు కూడా అంతే. వ్యక్తులు ఆ పదవికి పదవి ఆ రోజున్న పరిస్థితే కానీ తెల్లారితే పదవి పోయిన తర్వాత దానికి వేరేగా ఉంటుంది కదా. అవినీతి అక్రమాలు కానీ ఇతరత్ర చేస్తేనేమో దాని మీద విచారణ వేరే ఉంటుంది. కానీ నిర్ణయం తీసుకోవడంలో ఎవరు బాధ్యులు, నిర్ణయం కరెక్టా తప్ప, ఇవన్నీ కూడా సాంకేతిక అంశాలేమో అధికారులు చూసుకోవాలి, సాంకేతిక నిపుణులు చూసుకోవాలి. డబ్బుల విషయంలో రిలీజ్ చేయడం కానీ ప్రభుత్వం క్యాబినెట్ మీటింగు, తర్వాత అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ రిలీజ్ చేయడము, తర్వాత ఆర్థిక శాఖ విడుదల చేయడం, ఇవన్నీ ప్రాసెస్లో ఉంటాయి. కనుక ఒకవేళ ఆ మేడిగడ్డ అక్కడనే కట్టాలనా లేదా, కడితే ఏమైంది, కట్టకపోతే ఏమైంది, అట్లా మొత్తం మీద తమ్మిడిహెట్టి నుంచి ప్రాణహిత చేవెళ్ల పథకం రద్దు చేసి కాళేశ్వర ప్రాజెక్ట్ ఎందుకు చేపట్టారు, ఇవన్నీ విధానపర నిర్ణయాలు. దానికి ఒక లాజిక్ ఉంటుంది, దానికి ఒక ఆర్డర్ ఉంటుంది. దాని గురించి కూడా కెసిఆర్ గారిని అడగవచ్చు. కానీ అవినీతి కానీ డబ్బు నీకు ముట్టిందా అని అడగడానికి వీల్లేదు. అడిగినా కూడా ఆయన చెప్పాడు కదా, నాకు డబ్బులు ముట్టింది, నీ కమిషన్ ముట్టింది అనలేడు కదా. కనుక ఇవన్నీ కూడా రేపు ప్రశ్నను బట్టి జవాబు వస్తూ అంటున్నాడు. ఎప్పుడు కూడా ప్రశ్న తప్పైతే జవాబు తప్పు వస్తుంది. మీ భార్యను మీరు ఇప్పుడు కొడుతున్నారా మానేశారా, ఒకే వాక్యంలో చెప్పాడు, కొడుతున్నా లేకుంటే మానేశారని చెప్పాలంటే జవాబు తప్పే వస్తుంది. ప్రశ్నే తప్పు కదా. కొడుతున్నా అంటే తప్పే, మానేసిన అంటే అంతకుముందు కొట్టినట్టు లెక్క. ఇది కూడా అంతే. ఇక్కడ ప్రశ్న తప్పైతే జవాబు తప్పు వస్తుంది. కెసిఆర్ గారి అంత బాధ్యుడు అనే ఒక మాటను కమిషన్ ధృవీకరించుకోవడానికి పిలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో కమిషన్ వేసిన ప్రశ్నలు డైరెక్ట్ లీ లీడింగ్ క్వశ్చన్స్ వేశారు అధికారులకు కూడా. బిగ్ బాస్ ఎవరు అంటే కెసిఆర్ పేరు చెప్పించారని దానికి ఉన్నదని మనకు అర్థమవుతుంది. అట్లాగే కమిషన్ పదవీ కాలం ప్రతిసారి నెల రెండు నెలలు పెంచుకుంటూ పోతే సంవత్సరం అయిపోయింది మన మార్చికే. మరి పద్నాలుగు నెలలుగా ఈ కార్యక్రమం చేస్తున్న ఈ కమిషను రాజకీయ కమిషన్గా మారిందనే విమర్శ వస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రశ్నించే క్రమంలో అధికారులను ప్రశ్నించినప్పుడు అధికారులను ఏ రాజకీయ నాయకుడు చెప్తే చేశారు, ఎవరు కూర్చుంటా అన్నారు అని ఇట్లాంటి లీడింగ్ క్వశ్చన్స్ వేయడం వల్ల కొంత అనుమానం వస్తుంది కాదు. కానీ పీసీ ఘోష్ గారు మంచి అనుభవజ్ఞుడు, సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు. ఆయన ఇట్లాంటి పక్షపాతానికి ఉండడని నేను అనుకుంటున్నాను. కానీ ఆరోపణలు వచ్చినప్పుడు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో నరసింహారెడ్డి గారి మీద ఆరోపణ వస్తే ఆయన కొట్టిపారేస్తే సుప్రీంకోర్టే పక్కకు పెట్టింది కదా. అందుకని ఇక్కడ కూడా ఇప్పుడు కాళేశ్వరం మీద రెండు మూడు కమిషన్లు వేరు వేరుగా ఉన్నాయి. ఒకటేమో మనం డ్యామ్ సేఫ్టీ అథారిటీ రిపోర్ట్ ఇప్పటికే ఇచ్చింది, దాన్ని కొంచెం బాగు చేసుకుంటే చేయొచ్చు, ఎట్లా చేయొచ్చు అని. అట్లాగే విజిలెన్స్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాదాపు ఒక యాభై మంది అధికారులను మీద శాఖపరమైన చర్యలు లేకుంటే సస్పెండ్ చేసి డిస్మిస్ చేయాల్సిన అవసరం ఉంది, తీవ్రమైన చర్యలు కూడా సిఫారసు చేసింది. అది కూడా ప్రభుత్వం రిపోర్ట్ ఉంది, దాన్ని ఆ రిపోర్ట్ని ఏం చేస్తారో తెలియదు. ఇక మూడోది ఏంటంటే అసలైన రిపోర్టు కేవలం మేడిగడ్డ కుంగుబాటుకే పరిమితమైందా, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అంటారు, వీళ్ళ విచారణ సంఘం నిర్దేశించిన లక్ష్యాలు ఏమిటి, దాన్ని దాటిపోతున్నారా అని చూడాలి. అంటే బేసిక్స్ మాట్లాడితే ఆ విషయంలో ప్రాణహిత చేవెళ్ల ఎందుకు రద్దయింది అనే విషయం మాట్లాడాలంటే ప్రాణహిత చేవెళ్ల పథకాన్ని ఎవరు తీసుకున్నారు మొదలు మాట్లాడాల్సి ఉంటుంది కదా. అది why viability ఉందా లేదా మాట్లాడాల్సింది ఎవరు, ఇవన్నీ ఉంటాయి. కనుక ఇవాళ ఈ విచారణ పరిమితం అవుతుందా, రేపు కెసిఆర్ గారు పదకొండు నాడు అక్కడికి వెళ్తారా లేదా, ఇవన్నీ శేష ప్రశ్నలే. వెళితే ఏం జరుగుతుందో చూద్దాం. అప్పటిదాకా ఈ సస్పెన్స్ కొనసాగుతుంది, వేచి చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.